Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, A P TET notification వచ్చింది అండ్ దాంట్లో భాగంగా ఒక హాట్ టాపిక్ అయితే రన్ అవుతూ ఉందండి. సో B.Ed వాళ్ళకి ఆ యొక్క నోటిఫికేషన్లో పేపర్ వన్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉందన్నట్టుగా ఇచ్చారు. సో ఇంకా న్యూస్ పేపర్స్ కావచ్చు, అదేవిధంగా టీవీ ఛానల్స్ కావచ్చు, ఒక హాట్ టాపిక్గా చేసుకుని దీన్ని దీనిపైన చర్చ పెట్టేస్తున్నారు. సో B.Ed వాళ్ళు కొంతమంది సంతోషపడుతున్నారు, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొంతమంది అసలు ఏం చేయాలని అర్థం కావట్లేదు. సో దీంట్లో వాస్తవం ఎంత, అసలు నిజం ఎంత, అబద్ధం ఎంత, ఎవరు చెప్పేది నమ్మాలి, ఎవరు చెప్పేది నమ్మకూడదు అనేది సో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో కన్ఫ్యూజన్ మొత్తం కూడా ఈ ఒక్క వీడియోతో వీడియో ఎండింగ్ అంతా మీ చివరికి అంతా కూడా క్లారిటీ వస్తూ ఉంటుంది. సో మరి ఏంటి కథా కమిషన్ అంటే ఒక చిన్న ఒక వన్ మినిట్ దీని గురించి మాట్లాడతాను. సో then main టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలిసింది ఆల్రెడీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అగెనిస్ట్గా మనకి తెలిసింది ఎన్సిటి, that is central గవర్నమెంట్కి అగెనిస్ట్గా ఇవ్వడం జరిగింది. సో రాజస్థాన్ హైకోర్టు ఇచ్చారు. సో అసలు ఏంటి దీని వెనుక స్టోరీ అంటే జస్ట్ హాఫ్ మినిట్, అంతకంటే ఎక్కువ పట్టదు. సో మనకి రీట్ ఎగ్జామ్ అవుతుందండి రాజస్థాన్లో. మనకి ఇక్కడ టెట్ ఎగ్జామ్ ఏ విధంగా అవుతుందో అక్కడ రాజస్థాన్లో రీట్ ఎగ్జామ్ అవుతుంది. So Rajasthan eligibility examination for teachers అండి ఇది, Rajasthan eligibility examination for teachers. So ఈ ఎగ్జామ్కి గవర్నమెంట్ ఏం చేసిందంటే అప్లికేషన్స్ ఇన్వైట్ చేసింది. Government, Rajasthan government application invite చేసింది. సో దీనికి ఇన్వైట్ చేసేటప్పుడు దీంట్లో మనమేమో పేపర్ వన్ పేపర్ టూ అంటాము. సో దీంట్లో వచ్చేసి లెవెల్ వన్ అంటాము, లెవెల్ టూ అంటామండి. సో ఇదేమో స్కూల్ అసిస్టెంట్ క్యాడర్, ఇదేమో ఎస్జిటి క్యాడర్. సో మనం పేపర్ వన్ పేపర్ టూ ఎలా అనుకుంటామో అక్కడ దాంట్లో రీట్లో లెవెల్ వన్ లెవెల్ టూ అంటుంటాం అన్నమాట. సో ఇక్కడ ఏం చేసిందంటే రాజస్థాన్ గవర్నమెంట్ వచ్చేసి సింపుల్గా లెవెల్ వన్ ఎగ్జామ్ రాయడానికి B.Ed చేసిన వాళ్ళు అర్హులే అన్నట్టుగా ఇచ్చింది స్టేట్మెంట్ గవర్నమెంట్. సో దీన్ని ఛాలెంజ్ చేస్తూ దీన్ని ఛాలెంజ్ చేస్తూ మనకి దేవి శర్మ అనేటువంటి ఒక పర్సన్ కోర్టును అప్రోచ్ అయ్యాడు, రాజస్థాన్ హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. రాజస్థాన్ హైకోర్టుకి దేవి శర్మ వెళ్ళడం జరిగింది.
సో మరి ఇది యాక్చువల్గా దేన్ని బేస్ చేసుకొని ఎలిజిబిలిటీ ఇచ్చింది గవర్నమెంట్ అని చూసినట్లయితే ఆల్రెడీ మనకి ఎన్సిటిఈ వాళ్ళు twenty eighth June two thousand ఎయిటీన్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ నోటిఫికేషన్ మీద ఒకసారి చూద్దామండి. నోటిఫికేషన్ మనకు కూడా క్లారిటీ వస్తుంది కదా. సో ఒకసారి చూద్దాం అసలు ఆ నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారు ఎన్సిటి వాళ్ళు, సో ఎందుకు దీన్ని ఎలిజిబిలిటీగా పరిగణించారనేది ఒకసారి చూద్దాం ఇక్కడ. రైట్, ఇది వచ్చేసి యాక్చువల్గా నోటిఫికేషన్ అండి, ఎన్సిటి వాళ్ళు పబ్లిష్ చేసిన notification twenty eight June two thousand ఎయిటీన్లో. సో ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారంటే ఇక్కడ graduation with at least fifty percent marks ఏవైతే ఉన్నాయో, graduation fit with at least fifty percent marks and bachelor of education B Ed వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అన్నట్టుగా ఇచ్చారనమాట. సో యాక్చువల్లీ ఇక్కడ చూడండి, who has acquired the qualification of bachelor of education from any N C T E recognized institution shall considered for appointment as a teacher in class one to fifth provided for the person. So అక్కడ ఆ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చిందో ఆ నోటిఫికేషన్లో B.Ed వాళ్ళు కూడా ప్రైమరీ టీచర్స్కి ఎలిజిబుల్ అన్నట్టుగా ఎన్సిటి ఇచ్చిందండి. ఓకేనా? సో ఇక్కడ ఒక ఒక పాయింట్ ఉంది, దాని తర్వాత మరి ఎవరు అబ్జర్వ్ చేయట్లేరు, దాన్ని హైలైట్ చేయట్లేరు. సో ఓకే, అపాయింట్ చేసుకోవచ్చు ఎస్జిటిగా, కానీ సో ఇప్పుడు ఏమంటున్నారు, ఎందుకు ఎలిజిబిలిటీ ఎందుకు తీసేశారంటే B.Ed వాళ్ళకు ప్రైమరీ స్కూల్ స్టూడెంట్స్కి టీచ్ చేసేటువంటి స్కిల్స్ లేవు వాళ్ళ దగ్గర. హై స్కూల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు టీచ్ చేసేటువంటి స్కిల్సే ఉంటాయి, దానికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ కానీ ఏదైనా కానీ బీఎడ్లో నేర్చుకుంటారు. సో కాబట్టి వీళ్ళు ఎలిజిబిలిటీ కాదు, వీళ్ళు B.Ed వాళ్ళు క్వాలిటీ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ చిన్న పిల్లలకి ఇవ్వలేరు అన్నట్టుగా అది దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు దీన్ని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. బట్ ఇక్కడ ఎన్సిటి నామ్స్లో ఎన్సిటి మనకి ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్ ఏం మెన్షన్ చేశాడు, సింపుల్గా నేనంటే B.Ed వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నాను, డిఎడ్ వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నాను కాదండి, ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను ఇక్కడ. సో ఇక్కడ B.Ed వాళ్ళని ఏంటి మనకి వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు అపాయింట్ చేసుకోవచ్చు అని కండిషన్ పెట్టారు. ఇక్కడ ఈ కండిషన్ ఎవరు కూడా హైలైట్ చేయట్లేదు. సో దీన్ని బేస్ చేసుకొని కోర్టుకు కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూడండి, so person so appointed as a teacher shall mandatory undergo. So అతనికి ఆ స్కిల్ లేదు, అంటే చిన్నపిల్లలకు టీచ్ చేసే స్కిల్ లేదు, అయినప్పటికీ రాసుకొని టీచర్గా అపాయింట్ అయిన తరువాత within two years, so within two ఇయర్స్లో సిక్స్ మంత్స్ బ్రిడ్జ్ కోర్స్ ఏదైతే ఉంటుందో ఆ బ్రిడ్జ్ కోర్స్లో బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేయవచ్చు. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే చిన్న పిల్లలకు సంబంధించినట్టు, అంటే డిఎడ్ వాళ్ళు ఏదైతే చేస్తారో ఆ కోర్సు దానికంటే చిన్నపిల్లల డెవలప్మెంట్ ఏంటి, వాళ్ళ సైకాలజీ అంటే ఎలా ఉంటుంది అనేది ఆ సిక్స్ మంత్ బ్రిడ్జ్ కోర్స్ చేసినట్లయితే అపాయింట్ అయినటువంటి టూ ఇయర్స్ లోపు ఆ సిక్స్ మంత్ బ్రిడ్జ్ కోర్స్ చేసి వాళ్ళు ఎలిజిబుల్ అన్నట్టుగా మనకు ఆ నోటిఫికేషన్లో ఇచ్చింది. సో ఇప్పుడు ఏమైంది అని చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ని కొట్టివేస్తూ మనకేంటంటే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది యాక్చువల్ నోటిఫికేషన్లో ఉన్నదండి, ఎన్సిటి వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో. ఓకేనా? రైట్, ఇప్పుడు ఇక్కడ చూద్దాం ఇంకా.
ఇది యాక్చువల్గా మన టెట్ నోటిఫికేషన్, ఏపీ టెట్ రీసెంట్గా రిలీజ్ అయిన నోటిఫికేషన్. మరి ఈ నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్లో మరి ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి ఏమైనా మాట్లాడారా, లేదంటే డైరెక్ట్గా ఎలిజిబిలిటీ ఉంది అన్నట్టుగా ఇచ్చేసారా ఏంటి అనేటువంటిది ఒకసారి అయితే చూద్దామండి. ఓకేనా, రైట్. సో ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్లో మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ నైన్త్ పాయింట్ చూడండి ఒకసారి, ninth point. So ninth point చూసినట్లయితే honourable supreme court orders dated eleventh eighth two thousand twenty three, August eleventh release చేసినటువంటి సుప్రీంకోర్టు వెర్డిక్ట్ ఏదైతే ఉందో, ఆ కోర్టు తీర్పు ఏదైతే ఉందో, సో దాన్ని కూడా కన్సిడర్ చేస్తూ మేము ఈ నోటిఫికేషన్ ఇస్తున్నాము అనేసి టెట్ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సో మెన్షన్ చేశారు, okay, well and good. But ఇక్కడ ఎక్కడ మిస్టేక్ చేసింది ఇక్కడ టెట్ నోటిఫికేషన్లో చూసినట్లయితే ఒక్కసారి చూద్దాం మనం కూడా. నేను ఆల్రెడీ మొన్న టెట్ నోటిఫికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ చెప్పేటప్పుడు చెప్పానండి. సో ఈ పాయింట్ ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుంది అనేసి, ఓకేనా, రైట్. మరి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏమి ఇచ్చాడు? సో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏంటంటే మనకు దీనికి సంబంధించినటువంటి qualifications, minimum qualifications for paper one అండి ఇది, రైట్. ఇది minimum qualifications for paper one. So ఇక్కడ మొత్తం కూడా ఓకే, ఎవ్రీథింగ్ బాగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఇదేదైతే మనకి పాయింట్ చూడండి, graduation with fifty percent of B Ed అని చెప్పి, బీఎడ్ విత్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు కూడా పేపర్ వన్కి ఎలిజిబుల్ అన్నట్టుగా ఇచ్చాడు. బట్ ఇక్కడ ఇది నేనేం చెప్తానంటే గ్యారంటీగా ఇది కాపీ పేస్ట్ చేశారు, లేదంటే టైపింగ్ మిస్టేక్ ఏదో సంథింగ్ జరిగింది. సో ఇది ఒకవేళ ఇక్కడ మెన్షన్ చేసుకో చేయలేదు చేశాడు అనుకుందాం, సో ఇంటెన్షియల్గానే పెట్టాడు అనుకుందాం. పెట్టినప్పుడు ఖచ్చితంగా రెఫరెన్స్లో ఏముండద్దండి మనకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీ అనేది అక్కడ రెఫరెన్స్గా మెన్షన్ చేయదు. అక్కడ రెఫరెన్స్గా మెన్షన్ చేశాడు కాబట్టి దాన్ని గౌరవిస్తూ దానికి అనుగుణంగా మేము నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పాడు. ఆ దాంట్లో ఏముందండి, సో సింపుల్గా బీఎడ్ వాళ్ళు not eligible for for writing the paper one అనేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయాలి. సో కాబట్టి ఇది ఒకటి తప్పు అనేసి ఇక్కడ, అంటే మేబీ కాపీ పేస్టా లేకుంటే డిటిపి మిస్టేకా ఏంటి అనేది మనకు అర్థం కావట్లేదు ఇక్కడ, రైట్. మొత్తానికి సో సేమ్ ఇక్కడ కూడా మనకి ఇంకో పేపర్ టూ దగ్గర కూడా కనపడుతుందండి సేమ్ మిస్టేక్. నేను అప్పుడు చెప్పినప్పుడు కూడా చెప్పాను. సో ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా బిఎల్ఈడి చేసిన వాళ్ళు కూడా పేపర్ టూ రాసుకోవడానికి ఎలిజిబిలిటీ అన్నట్టు ఇక్కడ ప్రింట్ చేశాడు. సో మేబీ ఇది అటు అది ఇటు పడేది ఉండి అనుకుంటున్నాను నేను నేను అనుకుంటున్నాను మరి. సో మేబీ డిటిపి మిస్టేక్ ఏదో ఉండొచ్చు. సో ఓవరాల్గా అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, సో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు లోబడే ఎవ్రీథింగ్ జరుగుతూ ఉంటుంది. సో అంతేగాని బీఎడ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రైట్, నాకు పేపర్ వన్కి ఎలిజిబిలిటీ వచ్చింది, సో నేను దీనికి ప్రిపేర్ అవుతాను, సో ఇది రాస్తాను, నేను ఎస్జిటికి రేపు రాస్తానంటే సో మీరు అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. సో ప్లస్ ఇంకా మీకు ఫర్దర్గా అది ఎక్కడ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాపీ రెఫరెన్స్లో పెట్టాడు కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యాలిడ్ కాదు. కాబట్టి బీఎడ్ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే సింపుల్గా స్కూల్ అసిస్టెంట్గా ప్రిపేర్ కండి, పేపర్ టూనే రాయండి.
So in case paper one రాయడానికి ఎలిజిబిలిటీ ఇచ్చాడు అనుకుందాం, సో మీరు ఆల్రెడీ కంప్లీట్ చేశారు అనుకుందాం, సిలబస్ మొత్తం కంప్లీట్ చేశారు అనుకుందాం. సో ఆ సందర్భంలో రాసుకొని పెట్టుకోండి, నష్టం ఏం లేదు. సో అంతే తప్ప ఇక్కడ పెట్టాడు కదా నేను ప్రిపేర్ అవుతాను సార్, ఇంకా ప్రిపేర్ అయినా పేపర్ వన్ కూడా ఎలిజిబిలిటీ తెచ్చుకుంటాను, దానికి కూడా కష్టపడతానంటే సో అన్నెసెసరీ టైం వేస్ట్ అండి. నేను సింపుల్గా నేను చెప్పేది B.Ed వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ కండి. సో అక్కడ సింపుల్గా డీటీపీన టైపింగ్ మిస్టేక్ ఏదో జరిగింది. ఓకేనా? I wish all the best. Meet in the next session. Till next session, have great day.